Welcome to six nine T V channel. ఈ సనాతన ధర్మం గురించి మనకు మీ మాటల్లో కొన్ని చెప్పగండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. ayyappa దీక్ష అనేది ఇది ఒక మండల దీక్ష. తొలిసారి వేసుకుంటే కన్యాస్వామి అంటారు. దాని నుంచి పదిహేను టాంబడి వరకు కూడా స్వామివారి దీక్షలు జరుగుతూ ఉంటాయి. ఈ దీక్ష అనేది మినిమం నలభై ఎనిమిది రోజులు మండల దీక్ష చేయాల్సి ఉంటుంది. ఈ మండల దీక్ష ఏదైతే ఉన్నదో ఎప్పుడైనా కార్తీక మాసమే కానీ ఎప్పుడే కానీ మండల దీక్ష అనేది చేసుకోవచ్చు, ఎలాంటిది ఏం లేదు. కాబట్టి మండల దీక్ష చేసుకొని స్వామివారికి ఇరుముడు కట్టుకొని మన స్వామివారి అక్కడికి శబరిమల దర్శనం చేసుకోవడానికి వెళ్తాం. కాబట్టి అందరూ కూడా దీనికి ఇస్తారు. స్వామి శరణమయ్యప్ప.
అట్నే స్వామి, ఇది ఒకటి వచ్చేసి మన స్వాములందరూ ఈ దీక్ష పడిన దాని విశిష్టత, దాని ఏంటంటే ప్రతిఫలం, దానికి కష్ట నష్టాలు ఎలాంటివి ఉంటాయి అనేది దాని గురించి వివరంగా తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని దీన్ని భక్తి శ్రద్ధలతో ఇంకా కొంతమంది మాల వేసుకోవడానికి అవకాశం ఉండేలాగా కొద్దిగా చెప్పండి.
ఈ ayyappa swamy దీక్ష చేయడం వల్ల మన కోరికలు కూడా ఏమన్నా ఉన్నట్టే తీరుతాయి. మన ఇంటి వాళ్ళు కూడా, మనమైతే మనం ayyappa మాల వేసుకుని మనం ఎంతైతే పరిశుభ్రంగా ఉంటామో మన ఇంటి వాళ్ళు కూడా అంత పరిశుభ్రంగా ఉంటారు. మేము ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ ayyappa swamy దీక్ష చేస్తున్నాము. మా తరఫున వనస్థలిపురంలో మా ఉమా మా గురు గురుస్వామి గారు ఉమామహేశ్వరరావు గారు, తర్వాత వీరభద్రరావు గారు మాకు నేర్పించిన మేమిద్దరం కూడా ఆ చెట్టు కొమ్మ నుంచి వచ్చిన కొమ్మల్లో మాత్రమే. ఒకప్పుడు ముప్పై ఏళ్ల కింద అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మా గురుగారి ద్వారా ayyappa మాలధారణ వేసుకొని ఈ రోజు వరకు కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మేమందరం కూడా చాలా నిష్ఠతో చేస్తున్నాము. అట్లనే వనస్థలి శబరిమల ayyappa swamy ఆలయాన్ని కూడా తొంభై ఏళ్ళు నిర్మించుకున్నాము మా గురుగారు ఉన్నప్పుడే. దాని తర్వాత ఈ రోజు వరకు కూడా వనస్థలి శబరిమల ayyappa swamy ఆలయంలో ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నుంచి జనవరి తొమ్మిదవ తారీఖు వరకు వనస్థలి శబరిమల ayyappa swamy ఆలయంలో అన్నదాన కార్యక్రమాలు, పడి పూజలు, అల్పాహారాలు అన్ని కూడా నిర్వహించబడుతున్నాయి. చాలా సవ్యంగా ఆ స్వామి దయ వల్ల అందరం కూడా చాలా మంచిగా ఉన్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం. ఇప్పుడు ఆయన మీరు చెప్పారు కదా మీ గురువు గారు అని, మీ గురువు గారు మీకు ఎలాంటి విషయాలు నేర్పారు ఈ మాల తీసుకున్నప్పుడు? దాని ఏ అంటే కొన్ని ఉంటాయి కట్టుబాట్లు అనేవి చెప్తారు కదా ఈ మాల వేసుకున్నప్పుడు, దాని గురించి చెప్పండి.
నియమ నిష్టలు అంటే ఏంటి అంటే నియమ నిష్టలు ప్రతి ఒక్క ayyappa ఎందుకంటే ఉదయం నాలుగు గంటలకు లేచి ఆరు గంటల లోపు తలస్నానం చేసి పూజ నిర్వహించుకోవాలి.
నియమం.
తర్వాత దేవాలయం దర్శనం చేసుకోవాలి. అటు తర్వాత ఒకేసారి భిక్ష చేయాలి. సాయంత్రం అల్పాహారం, తర్వాత ఉదయం సాయంత్రం స్నానం ఏదైతుందో చేసి ఇంట్లో పూజ నిర్వహించుకొని దేవాలయ దర్శనాలు కానీ, తర్వాత పడి పూజలు ఉంటే పడి పూజల దగ్గర కానీ వెళ్ళి తినాలి. కానీ ఎక్కడ దొరికితే అక్కడ ఏ దీక్షాపరుడు కూడా తినకూడదు. అదొక నియమం.
ఓకే స్వామి, మీరు చెప్పారు ఎక్కడ పడితే అక్కడ అని చెప్పేసి padi pooja అంటే ఇప్పుడు ఇది అడగొచ్చా లేదా అనేది కొంతమంది స్వాములు తెలిసి తెలియక కొందరు ఏంటంటే బయట వేరే స్వాములు టిఫిన్స్ గిన్నె పెడుతున్నారు, అయితే చేసుకోవచ్చు కదా అల్పాహారం అలాంటిది.
అట్లా అల్పాహారం ఏంటంటే దీక్షాపరులు ఇంట్లోనే తీసుకోవాలి.
అంటే వాళ్ళు దీక్ష పట్టిన వాళ్ళే ఉంటారు.
హోటల్ హోటల్లో తీసుకోకూడదు, ఎక్కడ తీసుకోకూడదు. దీక్షాపరుల ఇంట్లోనే భిక్ష కానీ తర్వాత అల్పాహారం కానీ తీసుకోవాలి. కానీ ఏ నిబంధన కూడా ఇక్కడ బయట తీసుకోకూడదు.
కొంతమంది ఏంటంటే మాల నుండి కూడా కొన్ని మాటలు అనకూడని మాటలు అంటున్నారు. కొంతమంది వెళ్ళకూడని అంటే గొడవలకు కానీ వెళ్ళి తెలియని తెలిసిగా తెలియని మాటలు మాట్లాడుతున్నారు. దాని గురించి చెప్పండి.
అట్లా చేయకూడదనే విన్నపం. కానీ మనం అంతకెక్కువ చెప్పలేము. చెప్పే విధంగా ప్రతినిత్యం మేము ఏదైతే ఉన్నదో ప్రతినిత్యం పడి పూజలో ఏ నిబంధన ఉండాలి, ఎలా ఉండాలి, మాల వేసుకొని ఎట్లా ఉండాలి అనేది మేము నిబంధనగా తెలియపరచడం జరుగుతుంది.
ayyappa దీక్ష చాలా మంచిది.
పాటించే వాళ్ళు పాటిస్తున్నారు, పాటించని వాళ్ళు పాటిస్తలేరు. దానికి మేమేం చేయలేం కదా.
స్వామి కరెక్టే మీరు, కాకపోతే నోటితోని అనకూడని పదం కూడా అంటూరు. అది మేము ఏంటంటే లైవ్లో చూసాం ఒక టీవీలో.
మేము అనకూడదనే తెలియపరుస్తున్నాం, అనకూడదనే తెలియపరుస్తున్నాము మేమంతా కూడా.
అంటే అదేనా? ఓకే స్వామి శరణం స్వామి.
ayyappa దీక్షలో అయితే ఎంత నిష్టగా అంటే ayyappa నియమాలు చాలా ఉన్నాయి. ఉదయం తల స్నానం, చన్నీళ్ళతో స్నానము, చాప మీద పడుకోవడం కానీ, కాళ్ళు చెప్పులు లేకుండా తిరగడం కానీ చేయడం కానీ అన్నిటి వల్ల మనకంటే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఒకటి ఏంటంటే మనం చేయకూడని పనులు చేస్తున్నారు అంటే ayyappa swamy ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆయన మనం ఎంత నిష్టగా దీక్ష చేస్తే అంత ప్రతిఫలం ఇస్తాడు. మనం తప్పుడు పనులు చేసినట్టయితే ప్రతిఫలం లేనే లేదు. మనం నలభై ఒక్క రోజులు దీక్ష చేసి అరే అని ఒరే అని అదని ఇదని చేస్తే మనకు ప్రతిఫలం ఏమి ఉండదు. ఏదో నామకే వస్తే చేసుకున్నాం చేసినాం పోయినాం అన్నట్టే ఉంటుంది. కానీ ఆ స్వామి మన వాళ్ళ అటువంటి వాళ్లకు ప్రతిఫలం తక్కువనే ఉంటుంది. ఎంత మనం ఎంత నిష్టగా చేస్తే మనకు అంత ప్రతిఫలం ఇస్తాడు అయ్యప్ప ayyappa swamy. మా వనస్థలిపురం శబరిమల ayyappa swamy ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఒక పన్నెండు వందల నుంచి పదిహేను వందల యాభై వరకు పదిహేను వందల వరకు మాలలు వేస్తున్నాము. ఒక వెయ్యిని తొమ్మిది వందల నుంచి వెయ్యి వరకు ఇరుముళ్ళు కడుతున్నాము. విన్నా? కాబట్టి మా గురుగారి ద్వారా ఇదంతా వచ్చింది. మేమందరం కూడా వారి ఆశయాన్ని నిలబెట్టాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా ayyappa ayyappa swamy వనస్థలి శబరిమల ayyappa స్వామికి సేవ చేసుకోవడానికి మాకు ఆ భాగ్యంగా కల్పించారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం.
అయితే ఒకటి ఏంటంటే వనస్థలి శబరిమల ayyappa swamy ఆలయంలో ప్రతి శనివారం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మూడు వందల అరవై రోజులు కూడా శనివారం ప్రతి శనివారం padi pooja నిర్వహిస్తున్నాము. దాతలు కూడా ఉంటారు. ఒక డెబ్బై నుంచి ఎనభై మంది దాత అల్పాహారాన్ని తీసుకోవడానికి వచ్చి ప్రతి శనివారం ayyappa swamy padi pooja తప్పకుండా ఉంటుంది. ఏ ఎక్కడ కూడా లేదు. మన వనస్థలిపురం మా గురుగారు మాకు నేర్పించారు. ఫస్ట్ తొంభై మూడులో గుడిసె ఉండే, దాని తర్వాత చిన్న షెడ్ అయింది, దాని తర్వాత ఈ రోజున ayyappa swamy ఆలయం అయింది. ఆ స్వామి దేవుళ్ళని మేమంతా కూడా ఇంతమందిగా చేస్తున్నాం కాబట్టి చాలా మంచిగా ఉన్నది. మా అందరికీ చాలా బాగుంది. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి మీ పేర్లు?
నా పేరు సత్యనారాయణ గురుస్వామి.
నా పేరు ఓంకారం గురుస్వామి.
దాసగౌడ్ గురుస్వామి. మేమంతా ఆలయ కమిటీ సభ్యులు.
ఆనందరావు గురుస్వామి.
మా విఠల్ స్వామి కూడా ఉన్నాడు.
వనస్థలి. వెంకటేశ్వర స్వామి.
ఈ విఠల్ స్వామిని కూడా రమ్మని
విఠల్ స్వామి ఎక్కడ ఉన్నాడు?
వెంకటేశ్వర స్వామి.
విఠల్ స్వామి వెళ్ళిపోయిందా?
పై వలసిన పాప వినాశ పదునేటాంబడి కధిపతి పుణ్యగిరి వాస swami ayyappa శరణమయ్యప్ప, swami ayyappa శరణమయ్యప్ప. శోకించు వేళ బాధించు వేళ కన్నీరు మున్నీరు విలపించు వేళ ఎలుగెత్తి శరణంటూ నిన్ను పిలచు వేళ దరిచేర్చి ఓదార్చు కరుణించు స్వామి, కరుణించు స్వామి. పంచగిరులపై వెలసిన పాప వినాశ పదునెట్టాంబడి కధిపతి పుణ్యగిరి వాస swami ayyappa శరణమయ్యప్ప, swami ayyappa శరణమయ్యప్ప. ఏ పాపము చేసి నీ ఎదుట నిలచి కృషించి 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 పోయే నువ్వు తప్ప దిక్కెవరు లేరంటూ స్వామి, ఈ బాధల వలయములో నే చిక్కితి స్వామి, దరిచేర్చి ఓదార్చు కరుణించు స్వామి, కరుణించు స్వామి. పంచగిరులపై వెలసిన పాప వినాశ పదునేటాంబడి కధిపతి పుణ్యగిరి వాస swami ayyappa శరణమయ్యప్ప, swami ayyappa శరణమయ్యప్ప. స్వామియే
దీవిస్తూ చెప్పాలి. కొద్దిగా మీరు ఏమన్నా
మీ టీవీ అభివృద్ధి చెంది దినదినాన్ని అభివృద్ధి చెంది చాలా మంచిగా ఉండాలని చెప్పి మేమందరం కూడా ayyappa స్వామిని వేడుకుంటాం. స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప.
స్వామి.